హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం హల్వా. ఈ సగ్గుబియ్యం హల్వా చాలా టేస్ట్గా బాగుంటుందండి. మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు 10 నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. బియ్యం హల్వాకి పెద్ద సగ్గుబియ్యం అయినా పర్వాలేదండి, చిన్న సగ్గుబియ్యం అయినా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసేటప్పుడు పొడి సగ్గుబియ్యం వేసుకోవచ్చు, లేదంటే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని కూడా మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పొడిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి ఒక కప్పు వాటర్ని వేసి పిండిని తడుపుకోండి. పిండిని ఈ విధంగా తడపడం వల్ల బెల్లం పాకంలో వేసేటప్పుడు ఉండకట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి జీడిపప్పును కూడా వేసి వేయించండి. జీడిపప్పు హల్వాలో టేస్ట్ బాగుంటుందండి. అంతా ఇంతనేం కాదు, ఎంత వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. పప్పును వేయించి పక్కకు తీసేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుమును వేసి 2 కప్పుల వాటర్ని వేసి బెల్లాన్ని కరగనివ్వండి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 2 కప్పుల బెల్లాన్ని వేసుకోండి. ఈ విధంగా కరిగిన తర్వాత మనం పిండిలో నీళ్ళు వేసి ఉంచాం కదండి, ఆ పిండిని వేసి బాగా కలిసే విధంగా కలపండి. చూడండి, ఈ విధంగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మాడిపోకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి కదుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త దగ్గరికి అయ్యే విధంగా చూసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించిన జీడిపప్పు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలను వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. గసగసాలు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. హల్వాలో ఏ ఫుడ్ కలర్ వేయక్కర్లేదండి. పాత బెల్లం, నల్ల బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం వేస్తే మనకి కలర్ అనేది బాగా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి ఉండే కొద్దీ దగ్గరికి అయిపోతుంది. చివరిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. సగ్గుబియ్యంతో చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో సగ్గుబియ్యం వడలు అవి ఉన్నాయి, వీడియో చూడండి.
సమ్మర్ వచ్చేస్తుంది కదండి, సగ్గుబియ్యంతో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా సగ్గుబియ్యంతో హల్వా రెడీ. స్వీట్ని బాగా ఇష్టపడేవారు ఈ హల్వాను సింపుల్గా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ హల్వాను ఇలానే తినేయవచ్చు. ఇంకా మీకు కావాలంటే ఒక బౌల్లో వేసుకుని నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మనం వేడివేడిగా తినడం కన్నా కాస్త చల్లారిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.